నమస్తే, జై శ్రీరామ్ సార్. మన దగ్గర వచ్చేసి దాదాపు ఒక లక్ష నలభై వేల నుంచి వెళ్ళి ఒక సిక్స్ ల్యాక్స్ వరకు ఉన్న వెహికల్స్ అయితే వీడియో పెడుతున్నా సార్. దాదాపు పది నుంచి పదిహేను వెహికల్స్ ఉన్నాయి టోటల్. అందులో ఒక రెండు వ్యాగనార్లు ఉన్నాయి, ఒక నాలుగు ఆల్టోలు ఉన్నాయి, రెండు సాంత్రోలు ఉన్నాయి, ఒక మూడు టియాగోలు ఉన్నాయి, ఒక షిఫ్ట్ ఉన్నది, ఒక రెండు మూడు డిజైర్లు ఉన్నాయి, ఒక బెలోనో ఉంది, రెండు జెస్ట్లు కూడా ఉన్నాయి సార్. టోటల్ బండ్లకు సంబంధించిన వీడియో అయితే యూట్యూబ్లో పెడుతున్నా సార్, చూడండి. ఇవన్నీ కూడా మా లొకేషన్లో ఉన్నాయి సార్. అంటే దాదాపు ఫిఫ్టీన్ సిక్స్టీన్ మోడల్స్కి అయితే దాదాపు లోన్ వస్తుంది. ఈ ఆల్టోలకు ట్వెల్వ్ మోడల్ కానీ లెవెన్ మోడల్ కానీ సాంత్రోలకు అయితే లోన్ రాదు, మిగతా అన్నిటికైతే లోన్ వస్తుంది సార్. ఇది బెలోనో రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఆల్ఫా వేరియంట్. డైరెక్ట్ ఐదు లక్షల పదివేలకు ఇస్తారు సార్, ఫైనల్ ప్రైస్ ఇది. ఇది రెండు వేల పద్దెనిమిది పదిహేడు మోడల్ డిజైర్ సార్. ఇది ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన వెహికల్ ఇది. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. ఇది ఆరు లక్షల పదివేలకైతే విత్ రిజిస్ట్రేషన్ ఇస్తాం. ఇది ఆటో గేర్ వెహికల్ సార్. ఇది ఇది కూడా మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం సిక్స్ ల్యాక్స్కి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఐదు లక్షల యాభై వేలకు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్. ఒక లక్ష యాభై వేల చిల్లర రీడింగ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మా వెహికలే సార్. ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. ఎల్డిఐ ప్లస్ వేరియంట్ ఇది. యాభై ఐదు వేలు తిరిగింది. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. ఈ వెహికల్స్ అన్నీ ఐదు లక్షల నుంచి వెళ్ళి సారీ ఒక లక్ష ముప్పై వేల నుంచి వెళ్ళి ఆరు లక్షల వరకు ఉన్న వెహికల్స్ అన్ని వీడియో పెడుతున్నా సార్. ఇది ఈ వెహికల్ మాదే, మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం సార్. ఇది ఐదు లక్షల పదివేలకు విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తాం. ఇది రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, స్విఫ్ట్ వీడిఐ, ఒక లక్ష నలభై వేల చిల్లర రీడింగ్ ఉంది. ఇది కూడా ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఇది బెలోనో డెల్టా వేరియంట్ సార్. ఇది రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్, తొంభై వేల చిల్లర రీడింగ్ ఉంది. ఇది four lakhs eighty thousand final rate sir. ఇది సార్ ఇది two thousand eighteen model Swift Z D I type three vehicle ఇది. ఇది కూడా ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఉంది సార్. ఇది మారుతి స్విఫ్ట్ రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పదమూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది కాస్ట్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు అయితే కస్టమర్ చెప్పిండు, మూడు లక్షల యాభై వేలకు అయితే ఇస్తాడు. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలే, కంప్లీట్ అయితే పెయింట్ అయి ఉంది. ఢిల్లీ ఢిల్లీ నుంచి లోకల్కి ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ ఇది. వెహికల్ వచ్చేసి మాదే సార్, మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. మూడు లక్షల తొంభై వేలకు విత్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం సార్. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. I ten sports variant ఇది సార్. ఇది టాటా టియాగో పె డీజిల్ బండి సార్. ఇది రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, సారీ పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు. అరవై తొమ్మిది వేల ఎనిమిది వందలు, దాదాపు డెబ్బై వేల కిలోమీటర్లు ఉంది.
ఇది పెట్రోల్ వెహికల్ సార్. ఇది టాటా టియాగో ఎగ్జైట్ వేరియంట్. ఇది రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది డెబ్బై ఏడు వేలు తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు సార్. ఇది టాటా Tiago N R G top end vehicle sir. ఇది టాటా టియాగోలా ఇదే టాప్ ఎండ్. అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ముప్పై ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. జగిత్యాల లోకల్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఫిక్స్డ్ ప్రైస్ ఇది సార్. ఇది శాంత్రో రెండు వేల పదకొండు మోడల్ సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఒక లక్ష అరవై వేలు చెప్తున్నాడు సార్. ఇది Hyundai Xcent top end model sir ఇది. అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. డెబ్బై మూడు వేల చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ చెప్తున్నాడు సార్. ఇది శాంత్రో రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పద పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఎల్పిజి కమ్ పెట్రోల్ వెహికల్, తొంభై వేల చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఫైనల్ ప్రైస్ రెండు లక్షల పదివేలకి ఇస్తాడు సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Alto V X I optional, two air bags వస్తాయి బండికి. రెండు డెబ్బై వేలు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నాడు సార్. ఇది ఆల్టో విఎక్స్ఐ ఆప్షనల్ సార్ ఇది. రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఎనభై దాదాపు ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాకే ఉంటుంది. ఒక బంపర్లు పెయింట్ అయినా తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి three lakhs seventy five thousand చెప్తున్నాడు సార్. ఇది రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఆల్టో ఆల్టో ఎల్ఎక్స్ఐ సార్ ఇది. జస్ట్ లక్ష కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాడు సార్. ఇది two thousand nineteen manufacturing, nineteen registration vehicle sir ఇది. జస్ట్ ముప్పై నాలుగు వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది. బండికి ఒక మైనస్ అంటే వెనకాల టైల్ ఒకటి మైనస్ ఉన్నాయి సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షలు చెప్తున్నాడు సార్. ఇది వెహికల్ వచ్చేసి మాదే, మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. ఇది ఢిల్లీ వెహికల్, రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, పది రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. వ్యాగనార్ విఎక్స్ఐ, జస్ట్ ముప్పై వేల చిల్లరేమో రీడింగ్ ఉంది. విత్ రిజిస్ట్రేషన్ అయితే టూ ల్యాక్స్ థర్టీ థౌజండ్కు మేమే విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తాం. దాదాపు మన దగ్గర లక్ష నలభై వేల నుంచి వెళ్ళి ఆరు లక్షల వరకు ఉన్న వెహికల్స్ అన్నీ పది నుంచి పదిహేను వెహికల్స్ ఉన్నాయి సార్. ఇక దాదాపు చాలామంది తక్కువ రేటు తక్కువ రేటు అడుగుతారు కాబట్టి ఈరోజైతే అన్నిటికి సంబంధించిన వీడియో పెట్టినాం సార్. ఇందులో తక్కువ మోడల్స్ టూ థౌజండ్ థర్టీన్ నుంచి అయితే ప్రతి వెహికల్కి అయితే లోన్ ఇప్పిస్తుంది సార్. మిగతా ఏదో ట్వెల్వ్ మోడల్, లెవెన్ మోడల్కి అయితే లోన్ రాదు. మిగతా ఏదైనా వేరే వెహికల్కి ఏమన్నా కావాలంటే మీరు పర్సనల్గానే లోన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో ఉన్న మా దగ్గర ఉన్న వెహికల్స్కి అయితే ప్రతి వెహికల్కి అయితే లోన్ ఇప్పిస్తా. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి సార్. Thank you.